ఈరోజు కొత్తగా పెళ్ళైన అమ్మాయి పుట్టింటి వాళ్ళ మాటలు విని తన జీవితాన్ని ఎలా నాశనం చేసుకుందో ఆ విషయం గురించి ఈ రోజున మాట్లాడుకుందాం. సంగ పెళ్ళైన ఆడపిల్లలు అత్తారింటికి వెళ్ళగానే అక్కడ ఎలా ఉంటుంది, వాళ్ళందరూ ఎలా చూస్తున్నారు, ఈ అమ్మాయి ఇంట్లో పనులన్నీ తినే చేసుకుంటుందో, బాగా ఫుడ్ పెడుతున్నారా లేదా, ఎవరైనా ఏమైనా సాధింపులు వేధింపులు ఇలాంటివి ఉన్నాయా, భర్త ఎలా చూస్తున్నాడో, అత్తగారు ఎలా చూస్తుంది అని చెప్పేసి ఇలాంటి విషయాలన్నీ కూడా పుట్టింటి వాళ్ళు తెలుసుకుంటూ ఉంటారు. అది సర్వసాధారణంగా అందరికీ జరిగే విషయమే. ప్రతిరోజు గంటలు గంటలు ఫోన్లు మాట్లాడుకుంటూ ఉంటారు ఈ ఆడపిల్లలు. అక్కడ తల్లితోటి, అక్కలతోటి, తమ్ముళ్ళతోటి, అన్నయ్యలతోటి ఇలాగ ఇక్కడ విషయాలన్నీ చెప్తూ ఉంటారు. అలాగే ఒక అమ్మాయి వైజాగ్లో ఉంటున్నారు, ఒక కుటుంబం. అయితే ఆ అమ్మాయి ఇంటర్ చదువుకుందంట. ఇంటర్ చదివిన దగ్గర నుంచి కూడా పెళ్లి సంబంధాలు చూడడం మొదలు పెడితే ఆ అమ్మాయికి అలాగ కాలం గడిచి కొన్ని సంబంధాలు వీళ్ళకి నచ్చి, కొన్ని సంబంధాలు జాతకాలు కుదరక ఇలా ఏది సెట్ అవ్వక 25 ఏళ్ళు వచ్చేసాయంట. లాస్ట్కి విజయవాడలో ఒక మంచి సంబంధం దొరికిందంట. ఆ అబ్బాయి ఎంఏ గోల్డ్ మెడలిస్ట్ చదివాడు, స్కూల్లో టీచర్గా పనిచేస్తున్నాడంట. అయితే అత్త, మామ, మరిది, భర్త వీళ్ళందరూ కలిసి ఉంటారు చక్కగా. ఒక సొంత ఇల్లు, పెద్ద ఇల్లు ఉందంట వాళ్ళకి. అత్త, మామ, మరిదికి వీళ్ళందరికీ ఈ అమ్మాయి ఇంట్లో స్వయంగా పనులు చేసి అందరికీ వండిపెట్టి చేస్తూ ఉండేదంట. భర్త కూడా చాలా మంచివాడు. ఈ అమ్మాయికి అక్క, తమ్ముడు ఉన్నారంట. రోజు ఫోన్లు చేసి కనుక్కుంటూ ఉండేవారంట. మీ అత్తగారు చూస్తుందా నిన్ను, ఏం చేస్తున్నావు, ఏం తిన్నావు ఈవేళ, మీ ఆయన ఎలా చూస్తున్నాడని ఇక్కడ విషయాలన్నీ తెలుసుకుంటూ ఉండేవారు. ఈ అమ్మాయి రోజు పగలల్లా ఇంట్లో పనులు చేసుకుని రాత్రి అయిన తర్వాత భర్త వచ్చిన తర్వాత వెళ్ళి ఒక గంట సేపు ఫోన్ మాట్లాడుతూ ఉండేదంట. అలా ప్రతిరోజు చేస్తుంటే భర్త అనేవాడంట, ఎందుకు మీ వాళ్ళతోటి ఈ టైంలో వాళ్ళు పడుకుంటారు కదా, మనం పడుకోకుండా ఎందుకు ఈ టైంలో ఫోన్ మాట్లాడతావు, రేపు ఎప్పుడైనా మాట్లాడుకోవచ్చు కదా, అంత అర్జెంట్ విషయాలు ఏమున్నాయని చెప్పేసి 2-3 సార్లు అన్నాడంట. సరే భర్త ఇలా అంటున్నాడు కదా అని చెప్పేసి ఇంకా రాత్రిపూట ఫోన్ మాట్లాడడం మానేసి భర్త స్కూల్కి వెళ్ళిపోగానే మధ్యాహ్నం టైంలో ఫోన్లు మాట్లాడడం మొదలుపెట్టిందంట. అయితే ఇంక అక్కతోనూ తమ్ముడితోనూ వీళ్ళతోటి ఇక్కడ విషయాలన్నీ చెప్పుకుంటూ ఉండేదంట. కొన్ని రోజుల తర్వాత ఏం జరిగింది అని అంటే ఇంక ఈ అమ్మాయి చెప్పుకోవడం మొదలెట్టిందంట. ఇంట్లో నాకు సుఖం లేదు, మొత్తం చాకరీ నేనే చేస్తున్నాను, పగలల్లా పని పనే సరిపోతుంది, నాకు అసలు రెస్ట్ తీసుకోవడానికి కుదరట్లేదు, చేయలేకపోతున్నానని ఇక్కడ విషయాలన్నీ కూడా వాళ్ళకి చెప్పిందంట. వాళ్ళు ఏం చేశారు, భర్తను పట్టుకుని అడిగారంట, ఏంటి మా చెల్లి చేతే మొత్తం పనులన్నీ చేపిస్తున్నాం, మీ ఇంట్లో పని మనిషి ఏమన్నాను, మీరు పని చేయించుకోవడానికి పెళ్లి చేసుకున్నారా అని చెప్పేసి ఇలాంటి సూటిపోటి మాటలు భర్తను అడిగారంట. అడిగిన తర్వాత ఇంకా భర్త వచ్చి ఈ అమ్మాయికి చెప్పాడంట, ఏంటి ఇది నీ ఇల్లు, నీ సంసారం, నీ వాళ్ళం మేమందరూను, నీ ఇంటికి నువ్వు చేసుకోవడంలో తప్పే ఉంది, మీ వాళ్ళకి ఇలాంటి విషయాలు నువ్వు ఎందుకు చెప్తున్నావు, ఇది మన ఇల్లే కదా, మరి మన ఇంట్లో పని మనం చేసుకుంటే తప్పే ఉంది, దీన్ని పెద్ద నేరం కింద ఎందుకు వాళ్ళకి చెప్పావు, నువ్వు ఇక నుండి ఫోన్లు మాట్లాడకు, ఫోన్లు చేయకు, వాళ్ళకి ఎక్కువ మాట్లాడకు, మన కుటుంబ విషయాల్లో వేరే వాళ్ళు తలదూర్చడం నాకు ఇష్టం ఉండదని చెప్పేసి భార్యకి చెప్పాడంట.
సరే అని చెప్పేసి ఈ అమ్మాయి ఊరుకుంది. మళ్ళీ ఈ మాటను కూడా వెళ్ళి మా ఆయన ఇలా అన్నాడని చెప్పేసి మళ్ళీ అక్కకి తమ్ముడికి చెప్పిందంట. చెప్పేసరికి మళ్ళీ వాళ్ళు ఫోనులు చేయడం, మా చెల్లిని ఇలా బెదిరిస్తావా అలా బెదిరిస్తావా, మాతో మాట్లాడనీయకుండా చేస్తావా అంటే అక్కడ మా చెల్లి చేత చాకరీలు చేయించుకుని నానా చిత్రహింసలు పెడుతుంటే మేమేమీ అడగకుండా ఉండాలని మా చెల్లిని మాట్లాడద్దంటావని చెప్పేసి మళ్ళీ భర్తతో తగ్గు వేసుకున్నారంట అక్క తమ్ముడు కలిసి. అది జరిగిన తర్వాత భర్త ఏం చేశాడు అని అంటే, ఇంకా నువ్వు ఫోన్లు మాట్లాడకు, ఎందుకు ఇలా గొడవలు వస్తున్నాయి, నువ్వు ప్రతి విషయం ఇక్కడ ఎందుకు అక్కడ చెప్తావని చెప్పేసి ఈ రకంగా మాట్లాడిన తర్వాత కొన్నాళ్ళ పాటు ఆ అమ్మాయిని ఫోన్ మాట్లాడొద్దని తిట్టినా కూడా ఆ అమ్మాయి అలాగే ఇతను ఉద్యోగానికి వెళ్ళిపోగానే ఈ అమ్మాయి మాట్లాడడం మొదలుపెట్టిందంట. ఇంకా సరే ఇలా రోజులు గడుస్తున్న సమయంలోనూ ఇంకొక రోజున ఆ అక్క తమ్ముడు కలిసి వీళ్ళ ఇంటి మీదకి గొడవకు వచ్చారంట. ఆ చెల్లి చేత చాకరీలు చేయించుకుంటారా మీరు, మీ ఇంట్లో పని మనిషిలాగా వచ్చిందా, మేము ఎంత కట్నం ఇచ్చాము, ఎంత బంగారం పెట్టాము, మాకేమో ఇలా మా చెల్లిని ఇన్ని నానా రకాలుగా ఇబ్బందులు పెడతారని చెప్పేసి ఇష్టం వచ్చినట్టు ఇంటికొచ్చి గొడవ చేశారంట అక్క తమ్ముడు కలిసి. అమ్మాయిని మాత్రం ఈ భర్త ఏమీ అనేవాడు కాదంట. ఎక్కువ తిట్టడం కానీ కొట్టడం కానీ అసలు ఒక మాట కూడా ఆ అమ్మాయిని ఏమీ అనేవాడు కదంట. చాలా బాగా చూసుకునేవాడంట. ఇక్కడ వచ్చిన సమస్యల్లో ఏంటంటే ఇంట్లో చాకరీ మొత్తం నేనే చేస్తున్నాను, అందరికీ నేనే వండి పెడుతున్నాను అని చెప్పేసి ఆ ఒక్క కారణంతో ఇక్కడ విషయాలన్నీ చెప్పి వాళ్ళకి నానా చిత్రహింసలు పెడుతున్నారని చెప్పేసి వాళ్ళు తగ్గుకొచ్చి గొడవ పెట్టేసరికి ఆ గొడవ కాస్త చిలికి చిలికి పెద్ద గాలివాన్లాగా అయిపోయింది. అయిపోయిన తర్వాత సరే మా చెల్లిని మేము తీసుకుని వెళ్ళిపోతామని చెప్పేసి అత్తగారింట్లో ఉన్న అమ్మాయిని పుట్టింటికి తీసుకువెళ్ళిపోయారు. ఈ భర్త చెప్తూనే ఉన్నాడంట, ఇలాంటి చిన్న చిన్న విషయాలకి గొడవలు పెట్టుకోవడం కరెక్ట్ కాదు, అయినా కూడా ఇవన్నీ ఇంట్లో పనులు చేసుకోవడం అని అంటే అది ప్రతి ఇంట్లోనూ ఉండే విషయాలే, ఇది తన ఇల్లు, తన ఇల్లు అన్నప్పుడు తన ఇంట్లో పనులు చేసుకుంటే దాన్ని చిత్రహింసలు పెట్టారని మీరెలా అంటారని చెప్పేసి ఈ అబ్బాయి ఎంత వాదించినా కూడా వినకుండా వాళ్ళ చెల్లెల్ని అక్క తమ్ముడు వచ్చి పుట్టింటికి తీసుకువెళ్ళిపోయారంట. కొన్నాళ్ళు అంతా అలా గడిచిన తర్వాత ఆ అమ్మాయికి ఎక్కడో మనసులో అనిపించిందంట, నా భర్త ఎప్పుడు నన్ను ఏమీ అనలేదు, ఒక్క దెబ్బ కూడా నా ఒంటి మీద ఏనాడు వేయలేదు, నన్ను ఒక్క మాట అనలేదు, ఇంట్లో పని చేస్తున్నాను అన్న ఒక్క కారణంతోనే వీళ్ళు నన్ను తీసుకొచ్చి పుట్టింట్లో పెట్టేశారు, అతను చూస్తే మాట్లాడట్లేదు, వీళ్ళు చూస్తే వీళ్ళ సంసారాలు ఎవరి సంసారాలు వాళ్ళు చేసుకుంటున్నారు, నేను ఎన్నాళ్ళని ఇలా పుట్టింట్లో ఉండాలని చెప్పేసి ఈ అమ్మాయి మనసులో ఎక్కడో కొంచెం బాధ అనిపించిందంట. మళ్ళీ ఒక అవకాశం ఇచ్చి నేనే అక్కడికి వెళ్తానని చెప్పేసి ఈ అమ్మాయి మనసులో అనిపించి మళ్ళీ అందరికీ చెప్పిందంట, నేను వెళ్తాను పోనీ నా భర్తని పిలవండి అని అంటే మళ్ళీ చెప్పిందంట, నువ్వు అసలు వెళ్ళొద్దు, వాడికి కొవ్వు దిగాలి, వాడే వస్తాడు వాడు నీ కాళ్ళ దగ్గరికి, నువ్వెందుకు వెనకాల పడి నేను వెళ్తానని అంటావని చెప్పేసి అక్క బాగా ఎక్కించి ఈ అమ్మాయి వెళ్తానన్నా సరే వెళ్లకుండా అలా ఆఫ్ చేసేసిందంట. తర్వాత మళ్ళీ పెద్ద మనుషుల్లో పెట్టి పంచాయతీ పెట్టేసరికి ఆ అబ్బాయి వచ్చి అక్క తమ్ముడు మాట్లాడిన మాటలన్నీ కూడా అవి రికార్డ్ చేసి ఈ అబ్బాయి పెద్ద మనుషుల మధ్యలో వినిపించాడంట. వీళ్ళిద్దరూ కూడా చెల్లెలకి బాగా ఎక్కించి భర్తను తిట్టడం, అత్తగారు వాళ్ళని తిట్టడము, ఇంకా నువ్వు కాపురం వదిలేసి వచ్చేయి, నువ్వేమన్నా పని మనిషివా, నువ్వు అక్కడ ఎందుకు ఉండాలని ఇలాంటి మాటలన్నీ కూడా ఆ ఫోన్ వాయిస్ రికార్డులో ఉన్నాయంట.
చక్కగా ఉన్న కుటుంబంలో తోడబుట్టిన వాళ్ళే ఆ అమ్మాయి జీవితాన్ని ఏ రకంగా నాశనం చేశారో చూసారా? అయితే ఆ పెద్ద మనుషుల్లో ఈ వాయిస్ రికార్డులన్నీ ఆ అబ్బాయి వినిపించేసరికి అక్కడ ఇంకా పెద్ద గొడవలు అయిపోయి ఇంకా అబ్బాయి మొత్తానికి నాకు అక్కర్లేదు అనే స్థాయికి వచ్చేసింది. ఇంకా ఈ వెనకాల ఈ అక్క తమ్ముడు కూడా ఆ అబ్బాయి మీద పెద్ద గొడవ వేసుకుని మేము మాట్లాడిన మాటలు రికార్డులు చేస్తావా ఇది అది అని చెప్పేసి ఇంకా మాకు ఈ సంబంధం వద్దు, మేము విడాకులు తీసుకుంటామని చెప్పేసి ఈ అమ్మాయి కంటే ముందు వాళ్ళే రెచ్చిపోయి మాట్లాడేశారంట. సరికి ఇంకా అబ్బాయి సరే అని చెప్పేసి వెళ్ళిపోయాడంట. ఇంకా మళ్ళీ కొన్ని రోజుల తర్వాత ఈ అమ్మాయిని విడాకులకు వేయమని అడిగారంట. తమ్ముడు చెప్పాడంట, నీకెందుకు ఇంతకంటే మంచి కుటుంబంలో మంచి సంబంధం చూసి చేస్తాము, నువ్వేమీ కంగారు పడక్కర్లేదు, ఇలాంటి వాడితోటి నీకెందుకు, ఈవేళ ఇలా మాట్లాడాడు రేపొద్దున ఇంకేమంటాడు అని చెప్పేసి అక్క తమ్ముడు కలిసి ఈ అమ్మాయికి బాగా ఎక్కించి విడాకుల నోటీసులు పంపించారంట. పంపించిన తర్వాత మేము ఇచ్చిన డబ్బులు, బంగారాలు, పెళ్లి ఖర్చులు ఏవైతే ఉన్నాయో అవన్నీ మాకు తిరిగి ఇచ్చేసేయండి అని చెప్పగానే ఇంకా అబ్బాయి ఆ ఎంగేజ్మెంట్లో పెట్టిన ఉంగరం, ఒక చైను, అలాగే కట్నం డబ్బులు ఏవైతే ఉన్నాయో ఆ డబ్బులు, అలాగే పెళ్లి ఖర్చులకు ఏవైతే ఖర్చు పెట్టారో దానికంటే ఇంకా కొంచెం ఎగస్ట్రా వేసి మొత్తం అమౌంట్ని అంతా తీసుకొచ్చి వీళ్ళకి ఇచ్చేసాడంట. వీళ్ళకి ఇచ్చేసిన తర్వాత ఆ అబ్బాయి కూడా ఇంకా విడాకులు కావాలని చెప్పేసి ఇంక ఇద్దరు కూడా ఇష్టపూర్వకంగా విడాకులు తీసుకున్నారంట. తీసుకున్న తర్వాత ఈ అమ్మాయి పుట్టింట్లో ఉండిపోయింది. ఇంకా ఆ అబ్బాయి వేరే, ఇంకా ఆ అబ్బాయి ఉద్యోగం చేసుకుంటూ ఆ అబ్బాయి అలా ఉన్నాడు. ఆ అబ్బాయి 2 సంవత్సరాల తర్వాత వేరే సంబంధం చూసుకుని చక్కగా పెళ్లి చేసుకున్నాడు. అయితే ఈ అమ్మాయి పరిస్థితి విషయానికి వస్తే పుట్టింట్లో ఉండిపోయింది. అక్క తమ్ముడు చక్కగా వాళ్ళ సంసారాలు వాళ్ళు చేసుకుంటున్నారు. ఈ అమ్మాయికి రెండో పెళ్లి చేస్తాము అని అంటే అసలు మొదటి పెళ్ళి అవ్వడానికే పెద్ద గగనం అయ్యి 25 ఏళ్ళు వచ్చిన తర్వాత చేసుకుంటే ఇంకా రెండో పెళ్ళి అని అంటే అది అంత తొందరగా సెట్ అయ్యే పనా చెప్పండి. ఎవరు సంసారాలు వాళ్ళు చేసుకుంటూ ఈ అమ్మాయిని పట్టించుకోవడం మానేశారు. ఇప్పుడు ఆ అమ్మాయికి 40 ఏళ్ళు వచ్చేసాయంట. ఇప్పుడు ఇంక ఈ వయసులో ఎవరు పెళ్ళిళ్ళు చేసుకుంటారు చెప్పండి. నేనే ఒంటరిని అయిపోయాను. అసలు చూస్తే మా ఆయన చాలా మంచివారనే చెప్పాలి. ఎప్పుడు ఏనాడు కూడా నన్ను ఒక్క మాట కూడా అనలేదు, ఒక్క దెబ్బ కానీ తిట్టడం కానీ ఏది చేయలేదు. ఇంట్లో పనులు చేస్తున్నానన్న చిన్న కారణంతో నాకు సొంత అక్కే నన్ను ఇలా ఎక్కించి నా జీవితాన్ని నాశనం చేసింది. పోనీ ఇంకొకసారి అవకాశం ఇచ్చి మళ్ళీ నేనే అక్కడికి వెళ్తాను అన్నా కూడా మా అక్క నన్ను వెళ్ళనివ్వలేదు. ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు, నేనే ఒంటరిదాన్ని అయిపోయాను. ఆ అబ్బాయి కూడా చక్కగా పెళ్లి చేసుకున్నాడు. ఎప్పుడైనా సరే నాలాగా ఎవరి జీవితాలు కాకూడదు. ఎప్పుడైనా సరే మన సొంత ఇల్లు అనేది అత్తగారిల్లే అవుతుంది తప్ప పుట్టిల్లు ఎప్పుడూ కాదు. పుట్టిల్లు అనేది ఒక తాత్కాలికం మాత్రమే, చుట్టం చూపుగా వచ్చి వెళ్ళిపోవాల్సిందే తప్ప ఇక్కడ శాశ్వతంగా ఉందామని మాత్రం ఎవ్వరూ అనుకోకండి. ఎన్ని కష్టాలున్నా ఎన్ని బాధలున్నా అక్కడ మన సంసారాన్ని మనం చక్కదిద్దుకొని మన భర్తను మార్చుకుని మనం చక్కగా ఉండాలి తప్ప ఒకరి మాటలు విని చెప్పుడు మాటలు విని అక్క ఇలా చెప్పింది, తమ్ముడు ఇలా చెప్పుడు, నేను చూసుకుంటాను రా, నీకు ఇంకో పెళ్లి చేస్తాను రా అని ఇలాంటి మాటలు కనుక మాట్లాడారని అంటే వాటిని ఎవ్వరూ కూడా నమ్మకండి. ఇలాంటి వాళ్ళ మాటలు వింటే మీ సంసారాలు కూలిపోతాయని ఆ అమ్మాయి ఈ రోజున చెప్పి బాధపడుతుంది. చూసారండి, చాలా కుటుంబాల్లో ఇలాంటివే జరుగుతున్నాయి. కొత్తగా పెళ్ళైన జంట విడిపోవడానికి కూడా కారణాలు ఇలా అమ్మాయి పుట్టింటి వాళ్ళే. అక్కడ ఏదైనా చిన్న విషయం జరిగింది అని అంటే గంటలు గంటలు ఫోనులు చేసి పుట్టింటి వాళ్ళకి చెప్పేయడం, ఇక్కడ జరిగేది ఒకటి, అక్కడ వాళ్ళు చెప్పేది ఒకటి. ఏదో ఈ అమ్మాయి చెప్పుకుని బాధపడిందని అంటే ఆ విషయాన్ని పోనీలే అమ్మ, సంసారం అన్నాక ఇలాంటి చిన్న చిన్నవి ఉంటాయి పట్టించుకోకని సర్ది చెప్పాల్సింది పోయి ఇక్కడ విషయాల్ని ఏదో పెద్ద క్రియేట్ చేసి ఇక్కడ ఏదో జరిగిపోయిందని వీళ్ళ సంసారాల్లోకి దూరిపోయి గొడవల్ని ఇంకా పెద్దవిగా క్రియేట్ చేసి భార్యాభర్తల్ని విడగొట్టేయాలని చూస్తూ ఉంటారు. చాలా కుటుంబాల్లో జరుగుతున్న విషయాలు ఇవే. అందుకే భార్యాభర్తల మధ్య గొడవలు రావడం, ఇలాగా విడిపోవడం జరుగుతుంది. చాలామంది అబ్బాయిలు చెప్తూ ఉంటారు చూడండి, మా భార్యాభర్తలు విడిపోవడానికి మా అత్తగారే కారణం, మా భార్యాభర్తలు విడిపోవడానికి మా వదినే కారణం అని ఇలాగ చెప్పేవాళ్ళు చాలామంది కనబడతారు. ఎక్కువగా అమ్మాయి తల్లులు ఎంటర్ అవుతూ ఉంటారు. ఇక్కడ జరిగే విషయాలను వాళ్ళకి చెప్పగానే ఏదో ఊహించేసుకుని మా అమ్మాయిని అక్కడ ఏవో చిత్రహింసలు పెట్టేస్తున్నారని వీళ్ళ గొడవల్లోకి దూరిపోయి ఇంకా మొత్తం విడగొట్టేసేదాకా తీసుకొచ్చేస్తారు. పోనీలే చిన్న చిన్న గొడవలు కదా, సర్దుకుపోండి, ఏదో ఒకటి చక్కగా చేసుకోండి, ఆ అమ్మాయి మళ్ళీ కాపురం వదిలేసి భర్తను వదిలేసి వస్తే ఇక్కడ మనకు చూసేవాళ్ళు ఎవరుంటారన్న ఆలోచన కూడా లేకుండా చాలామంది తల్లులు ఇలాంటి పనులే చేస్తూ ఉంటారు. ఆ అమ్మాయి పాపం భర్తను వదిలేసి వచ్చేయని పెద్ద పెద్ద గొడవలు పెట్టుకుని తీసుకొచ్చారు. ఇప్పుడు ఈ అమ్మాయిని ఎవరన్నా పట్టించుకుంటున్నారా? ఇప్పుడు 40 ఏళ్ళు వచ్చాయంటే ఇంకెవరు చూస్తారో చెప్పండి. ఇంకో పెళ్ళనంటే అది తొందరగా అయ్యే పనా? చూడండి, ఎవరి దారి వాళ్ళు చూసుకున్నారు. ఎప్పుడైనా సరే మన ఇంట్లో భార్యాభర్తల మధ్య ఏదైనా తగాదా వచ్చిందంటే అది మన వరకే చూసుకోవాలి తప్ప మూడో మనిషిని ఎప్పుడు కూడా ఎంటర్ అవ్వకూడదు. ఆ అమ్మాయి ఇల్లు, భర్త అన్నాడంట, ఇది నీ ఇల్లు, నీ సంసారం, నీ ఇంట్లో పని నువ్వు చేసుకోవడంలో తప్పేముంది, దీన్ని పెద్ద నేరంగా ఎందుకు చూస్తున్నావని పెద్ద మనుషుల్లోనూ చెప్పాడంట. ఆ అమ్మాయికి కూడా అర్థమయ్యే విధంగా చెప్పాడంట. కానీ ఆ రోజున ఆ అమ్మాయి ఆ మాట పట్టించుకోలేదు. అక్కడ సొంత అక్క తమ్ముడు మాట విని ఆ అమ్మాయి కాపురాన్ని కూల్చుకుంది. సంసారం అన్నాక చిన్న చిన్న తగాదాలు ఇలాంటివి ఉంటూనే ఉంటాయి. దాన్ని పెద్ద చేసుకుని పెద్ద గొడవలు చేసుకుని నలుగురిలో పంచాయతీలు పెట్టి పుట్టింటి వాళ్ళకి చెప్పేసి భర్త పరువు తీసేసి ఇలా అల్లరి పెట్టేసి సంసారాలు మాత్రం ఎవ్వరూ కూల్చుకోకండి. అత్తగారింట్లో ఏం జరిగినా కూడా చెప్పేయడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అది చాలా తప్పు. మీ సంసారాన్ని మీరే రోడ్డును పెట్టుకున్నట్టు అవుతుంది. ఏదైనా సరే తెగేదాకా లాక్కూడదు. మీరు ఏదో కొంచెం కలిసి ఉందామని మీరు అనుకుంటారు, కానీ అవతల వాళ్ళు దాన్ని తెగ్గొట్టాలని చూస్తూ ఉంటారు. ఒక్కసారి బంధం తెగిపోయిందని అంటే మళ్ళీ కలపాలంటే అది అసలు జరిగే పని కాదు. మీ ఇద్దరు మనుషుల్లో ద్వేషాలు పెంచేసి విడగొట్టేసే ప్రయత్నాలు చేస్తారు. అయినా అత్తగారి ఇల్లే మీ సొంత ఇల్లు అని అనుకోవాలి తప్ప పెళ్ళయిన తర్వాత మళ్ళీ మా పుట్టింటికి వెళ్ళిపోతాను, అక్కడ మా అమ్మ మా నాన్న బాగా చూస్తారు అని ఇలాంటివి ఎప్పుడూ ఆశలు పెట్టుకోకండి. పుట్టిల్లు ఎప్పుడు కూడా చుట్టం చూపులాగానే ఉంటుంది తప్ప అక్కడ మిమ్మల్ని ఎవరు చూసి ఆదరించరు. ప్రతి ఒక్క ఆడపిల్ల కూడా ఇలాంటి విషయాలు గమనించుకోండి.